హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ములక్కాడ ఆవకాయ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ములక్కాడ ఆవకాయ పట్టుకుందాం. దానికి కావాల్సిన పసుపు, కారం, ఉప్పు, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ గుళ్ళండి. చూసారు కదా, ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఉప్పు ఏంటంటే కళ్ళుప్పేనండి. కొంచెం వేపేసుకుని కొద్దిగా వేడెక్కిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. పచ్చడికి కొద్దిగా పులుపు కావాలి కదా, పులుపు సరిపడినంత చింతపండు తీసుకుని వేడి నీళ్ళలో నానబెట్టి శుభ్రం క్లీన్ చేసుకుని వేడి నీళ్ళలో నానబెట్టిన గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికి మామూలుగా మనం పచ్చళ్ళకి వేరుశనగ నూనె వాడతాం కదండి, వేరుశనగ నూనె ఆఫ్ వేసుకుని కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుని వే దాంట్లోనే ఒక్కొక్కటిగా వేసేసుకుని ములక్కాడ ముక్కలు వేపేసుకుందామండి. బాగా ములక్కాడ ముక్కలను చెమ్మ లేకుండా తుడిచేసుకోండి ముందే. అవి పచ్చివాసన పోతాయి కదా, పచ్చివాసన పోయిన తర్వాత గో కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేపేసుకుందాం. అలా అయితే తొందరగా బూసి పట్టదు, పచ్చడి పోదు తొందరగా. ఒక్కొక్కటిగా వేసేసుకుని వేపేసుకుందాం. మా మ్యారేజ్కి ముందు మా మామయ్యలు కూడా పచ్చళ్ళే పట్టేవారంటండి. అంటే నేను వచ్చేటప్పటికి మానేశారు, ఆయన కొంచెం పెద్ద వయసు అయిపోతుంది అనేసి మానేశారు. ఆ పచ్చళ్ళు కట్ట పట్టేసి ఆవకాయ కట్ట పట్టి అవి వైజాగ్, చిలకలూరుపేట కట్ట తీసుకెళ్ళి అమ్మేవారంటండి పచ్చళ్ళు. నేను వెళ్ళేసరికి అయితే మా ఇంటి దగ్గర పెద్ద పెద్ద బాణలు ఉండి, బాణలు అంటే కుండలండి, పెద్ద పెద్ద కుండలు, అందులోనే పచ్చళ్ళు పట్టేవారంట. ఇప్పుడైతే ప్లాస్టిక్ డ్రమ్ములు కట్ట వచ్చేసినాయి కాబట్టి డ్రమ్ముల్లో పడతారు పచ్చళ్ళు. అవి పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకున్నానండి, అవి వేగుతూ ఉంటే. అందుకని చిన్నది కడాయి తీసుకుని వేడెక్కిన తర్వాత ఆవాలో మెంతులు వేసేసుకుని వేపేసుకుందాం. ఈ లోపల ఇవి కొంచెం మంచి స్మెల్ వస్తాయి కదండి, బాగా వేగిన తర్వాత వాసన మంచి వాసన వస్తాయి. అప్పుడు దాకా వేపేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఆ బాణలు అయితే ఉన్నాయి కానండి, పచ్చడి గట్ట ఏమీ లేదు. అప్పటికే మానేసి చాలా రోజులైంది అనుకుంటండి, నేను ఇంకా సరిగ్గా తెలుసుకోలేదు. అప్పుడులో పచ్చళ్ళ వ్యాపారం అయితే చేసేవారు మా మామయ్య గారు. ఇలా వేపేసుకున్నాం కదండి, వేపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇవి లోపల చల్లారుతూ ఉంటే చల్లారి పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం అండి. ఆ పక్క నుంచి కడాయి తీసుకుని పెద్ద పొయ్యి మీద పెట్టేసుకున్నాను నేనైతే. ఇదైతే తొందరగా అయిపోతుంది. ములక్కాళ్ళ ముక్కలు మాత్రం బాగా వేపుకోవాలండి. ఈ వేగి వీటిలోనే ఉంటుంది పచ్చడి అంతా. నేనైతే ఫస్ట్ టైమే పట్టాను పచ్చళ్ళు. ఇప్పుడు పచ్చడి నేను ఎప్పుడు పట్టనండి, మా అమ్మాయి పట్టి పంపిస్తుంది. మొన్న కూడా ఆవిడకే ఆవిడే పెట్టి పంపింది. అమ్మ పెట్టిన దారి మనకు రాదు కదా, నేర్చుకోవాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. ముక్కలన్నీ బాగా మగ్గిపోయినాయి కదండి, తీసేసుకుందాం బౌల్లోకి.
ఇంకొన్ని ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేపేసుకుందాం. అలాగే ఈ లోపల చల్లారిపోయింది కదండి మెంతులు ఆవాలు, అవి మిక్సీ పెట్టేసుకుంటాను. మెత్తగా పౌడర్ మిక్సీ పెట్టేసుకున్నాం కదండి, చూసారు కదా. అలాగే పౌడర్ మిక్సీ మిక్సీ పట్టేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల ఆ ముక్కలు కూడా తీసేసామండి. తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లోనే పోపు వేసేసుకుందాము. జీలకర్ర ఆవాలు కొంచెం వేపనిద్దామండి. వేగిన తర్వాత అవి చిటపట్లాడతాయి కదా, చిటపట్లాడిన దాంట్లోనే ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు జీల అది కరివేపాకు కూడా వేసేసుకోండి. అవి కూడా కొంచెం కలర్ వచ్చేదాకా వేపేసుకుందాం. వేగిపోయినాయి కదండి. ఇందులోనే మనం చింతపండు మామూలుగా పులుసు తీసి పెట్టేసుకున్నాం కదండి, ఆ పులుసుని వేసేసుకుందాం అందులోనే. నాకు కొంచెం పలచన అయిపోయింది, మామూలుగా అయితే చిక్కగా తీసుకోండి. దాన్ని దగ్గర పడేదాకా, అంటే మనం పులిహోరకి తాలింపు పెడతాం కదా, అలాగే దగ్గర పడిపోవాలి బాగా. ఇదైతే ఇంకా బాగా దగ్గర పడిపోవాలి. దగ్గర పడేటప్పటికి కొంచెం పసుపు వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అది చల్లారుతూ ఉంటుంది కదండి. నాకే నాకైతే ఈ రెండు సార్లు వేపిన ముక్కలు అలా అంత బౌల్ నిండా అయినాయి.
వేసే మొత్తం నూనె అది ఏం కాదు. ఓకే,
కలిపేసుకుందాం పచ్చడి అయితే. ఆ బౌల్లోనే పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నాను నేను.
ఉప్పు కారం వేసి
ఆ గిన్నెలో ఆ బౌల్ నిండా ముక్కల్ని అందులో వేసేసుకుందాం.
వేసి ఉప్పు కారం వేస్తావా? కారం
వేసేసుకున్న తర్వాత ఒక కప్పు కారం తీసుకోండి.
కారం ముందుకు రా నా పక్క.
నేను ఈ కప్పులతో అయితే తీసుకున్నాను.
ఓకే, వేసి
ఆ పెద్ద గిన్నెకి ముక్కలకి ఈ చిన్న కప్పుతో కారం అండి, పచ్చడి కారం. నేను త్రిబుల్ మ్యాంగో కారం తీసుకున్నాను.
ఉప్పు కూడా చూపించి కొంచెం నా పక్క పెట్టి.
అదే కప్పుతో హాఫ్ చెప్పాను కదండి ఇందాక, కల్లుప్పునే వే వేపేసుకుని మిక్సీ పట్టుకున్నాను.
ఓకే, వేసి సరిపోద్ది ఉప్పు.
హాఫ్ హాఫ్ అయితే వేసుకున్నాను నేను. అంటే ముందు తక్కువైనా కానీ మళ్ళీ మూడో రోజు కలిపినప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడే వేసేసుకుంటే ఎక్కువైపోతే మళ్ళీ మన వల్ల అవ్వదు కదా. గుల్లుగా ఒలిచేసుకున్నాం కదండి ఎల్లుల్లిపాయ రెమ్మలు, అవి కూడా వేసేసుకున్నాము అందులోనే.
ఒకసారి చూపించిద్ది ఓకేనా?
ఇందాక చింతపండు గుజ్జు చూసారు కదా, అదిగోండి అది అలా దగ్గర పడిపోయింది, బాగా దగ్గర పడిపోయింది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. తేలిపోయిన తర్వాత అది చల్లారిపోయింది కదండి, దాన్ని కూడా వేసేసుకుందాం.
వేసి
మన పులిహోర తాలింపు ఎలా పెట్టుకుంటాం అలాగే, కానీ పప్పులు గట్రా వేయమండి దీంట్లో అయితే. అలా గుజ్జు దగ్గర పడిపోయిన దాన్ని
నీట్గా ఊడిచి పులుపు అదే.
పచ్చడి మిశ్రమంలో వేసేసుకుందామండి.
ఓకే,
ఒకసారి కలిపేసుకుందామండి. అంతా ములక్కాడ ముక్కలకు పట్టేలాగా ఉప్పు, కారం, ఈ ప చింతపండు గుజ్జు బాగా వేగిపోయింది కదండి ఆయిల్లోని, అది కూడా వేసేసుకుని కలిపేసుకుందామండి.
అక్కర్లేదు, అలా చూపించద్దు, మామూలుగా పెట్టు. అంటే ఇక్కడ నా పొయ్యి కనపడకుండా ఉండడానికని అలా.
అది పచ్చడి మావారే కలుపుతున్నారు, ఎందుకంటే మరి వాళ్ళ నాన్నగారితో కొంచెం అంత ముందు గట్ట చేసినవి ఉంటాయి కదా, అందుకని ఆయన చేత కలిపించాను.
బాగా కలిపావా? ఒత్త వెళ్ళిపోతుంది, ఆ ఒత్త మొత్తం తీయడానికి.
ఆయన కూడా నేనే కలుపుతానని చెప్పారు, అందుకని ఆయన కలిపారు.
చాలు పచ్చి.
అది కలిసింది కదండి. ఈ లోపల మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా వేసేసుకుందాం. అది కూడా మొత్తం ముక్కలకి ఇక్కడ ముక్కలకి పట్టీలాగా కలిపేసుకుందామండి. స్లోగా కలిపి స్లోగా కలుపుకోండి, ఎందుకంటే అది ఎక్కువ ఫాస్ట్ కలిపినా ముక్క బాగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడే విడిపోతుంది. పులుపు గట్ట ఇప్పుడే చూసుకోండి. లే ఇప్పుడు ఈ పులుపు అయితే ఇప్పుడే చూసుకోవాలి కలిపినప్పుడే. దీని కొంచెం మనం ఎలాగైనా ఆవకాయ కలిపినప్పుడైనా కొంచెం టేస్ట్ చేస్తాం కదా, అదే టైప్లో టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. అప్పుడే తెలుస్తుంది పులుపు. పులుపు తే పులుపు ఇప్పుడే తగ్గిందంటే తర్వాత వేసుకోవడానికి కుదరదు, మళ్ళీ నిమ్మకాయ గట్ట వేసుకుంటే వేరే టేస్ట్కి వచ్చేస్తుంది అది. అందుకని ఇది చింతపండు కదా, ఇప్పుడే చూసుకుంటే కొంచెం గుజ్జుపోని మళ్ళీ తీసుకుని వేసుకోవడానికైనా బాగుంటుంది. అందుకని చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చూడండి. Thank you.